రెండు వేల ముప్పై ఆరు ఒలింపిక్స్ క్రీడలే లక్ష్యంగా కొత్త స్పోర్ట్స్ పాలసీ ముసాయిదాపై అధికారులతో సీఎం రేవంత్ సమావేశం. తిరుమల తిరుపతి దేవస్థాన అధికారులతో చంద్రబాబు సమీక్ష. అధికారులకు పలు సూచనలు చేసిన ఆంధ్రప్రదేశ్ సీఎం. మహేశ్వరంలో ధర్నాకు పిలుపునిచ్చిన బీఆర్ఎస్ పూర్తిస్థాయి రుణమాఫీ కోరుతూ ఆందోళన. ఐదు రాష్ట్రాల్లో ఇరవై రెండు ప్రాంతాల్లో ఎన్ఐఏ సోదాలు. ఉగ్రవాదులకు నిధులు సమకూర్చిన కేసులో తనిఖీలు. సినీ నటుడు రాజేంద్ర ప్రసాద్ ఇంట్లో తీవ్ర విషాదం. గుండెపోటుతో కూతురు గాయత్రి కన్నుమూత. నేడు నల్లగొండ జిల్లాలో పొంగులేటి పర్యటన. తిరుమలగిరిలో రెవెన్యూ అధికారులతో మంత్రి సమీక్ష. ఉగండాలో జనగామ యువకుడు హత్య. గన్తో కాల్చి చంపిన సెక్యూరిటీ గార్డ్. గొర్రెల స్కామ్లో ఈడీ చేతికి నివేదిక. లబ్ధిదారుల లిస్టును ఇచ్చిన వెటర్నరీ డిపార్ట్మెంట్. అన్నమయ్య జిల్లా మదనపల్లెలో ఉద్రిక్తత. పోలీస్ స్టేషన్ను ముట్టడించిన టీడీపీ నేత కొండారెడ్డి అనుచరులు. ఆదిలాబాద్ జిల్లా ఇంద్రవెల్లిలో అక్రమ కట్టడాల కూల్చివేత. రాస్తారోకోకు దిగిన స్థానికులు స్వచ్ఛందంగా దుకాణాల మూసివేత. శ్రీకాకుళం జిల్లాలో భారీగా అక్రమ మద్యం పట్టివేత. లక్షా యాభై వేల విలువైన లిక్కర్ని పారబోసిన పోలీసులు. రామంతపూర్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ తయారీ కేంద్రంపై ముమ్మర దాడులు. భారీగా కల్తీ సరుకును స్వాధీనం చేసుకున్న ఎస్ఓటీ పోలీసులు. అనంతపురం జిల్లాలో ట్రాక్టర్ బోల్తా, ఇద్దరు యువకులు మృతి. జనగామ జిల్లా జాఫర్గూడెం గ్రామంలో విషాదం. అశ్వారావుపల్లి రిజర్వాయర్ నీటిలో కొట్టుకుపోయిన గేదెలు. ఘట్కేసర్ సర్కిల్ ఇన్స్పెక్టర్ సైదులుపై బదిలీ వేటు. భూ వివాదంలో తలదూర్చినందుకు సీఐ ట్రాన్స్ఫర్. ఛత్తీస్గఢ్ నారాయణపూర్ జిల్లాలో భారీ ఎన్కౌంటర్. ఎదురుకాల్పుల్లో నలభై మంది మావోయిస్టులు మృతి. నేడు మహారాష్ట్ర పర్యటనలో ప్రధాని. పీఎం కిసాన్ కార్యక్రమంలో పాల్గొననున్న మోడీ. హర్యానాలో కొనసాగుతున్న ఎన్నికల పోలింగ్. తొంభై అసెంబ్లీ స్థానాలకు ఒకే విడతలో ఓటింగ్. ఇజ్రాయిల్ లెబనాన్ మధ్య కొనసాగుతున్న ఉద్రిక్త పరిస్థితులు. బీరూట్పై బాంబుల వర్షం. ఇప్పటి వరకు రెండు వేల మంది మృతి.
కాంగోలో ఘోర పడవ ప్రమాదం. సముద్రంలో పడి డెబ్బై ఎనిమిది మంది దుర్మరణం. దక్షిణ గాజాపై ఇజ్రాయెల్ దాడులు. హమాస్ కమాండర్ సహా ఎనిమిది మంది మిలిటెంట్లు హతం. భారత్ బంగ్లా టీ ట్వంటీ టికెట్ల అమ్మకాలు ప్రారంభం. ఉప్పల్లో ఈ నెల పన్నెండున మూడవ టీ ట్వంటీ మ్యాచ్. ఇంద్రకీలాద్రిపై వైభవంగా దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు. అన్నపూర్ణాదేవిగా భక్తులకు అమ్మవారి దర్శనం. ఆనందోత్సాహాల మధ్య సాగుతున్న బతుకమ్మ పండుగ. నేడు నానే బియ్యం బతుకమ్మ సంబరాలు. తిరుమలలో వైభవంగా శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాలు. చిన్నశేష వాహనంపై ఊరేగిన మలయప్ప స్వామి.